విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఇప్పుడు ఏప్రిల్ మాస ఫలితాలు నేను చెప్పబోతున్నాను. ఈ ఏప్రిల్ నెలలో ఎవరికి ఏ రాశుల వారికి ఎలాగున్నది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, వారు ఏ దేవుణ్ణి పూజించాలి, వారికి ఎంత మంచి జరుగుతుంది అనేటటువంటిది ఈ ఏప్రిల్ మాస ఫలితాల్లో చెప్పబోతున్నాను. ఇది తెలుగు మాసం అయితే చైత్ర మాసం అవుతుంది. ఏప్రిల్ మాస ఫలితాలు చెప్పడానికి ముందు మార్చి 30వ తారీఖు ఆదివారం నాడు 30/3/2025 రోజున మనకి ఉగాది వచ్చింది. తెలుగు సంవత్సరాది. మన తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ నూతన సంవత్సరానికి, ఈ ఉగాదికి ఈ సంవత్సరం పేరు విశ్వవసు. విశ్వవసు అంటే విశ్వాసం అని అర్థమవుతుంది. ఈ ఈ ఈ నూతన సంవత్సరంలో అందరికీ చాలా బాగుంటుంది. ఆదాయం వృద్ధి అవుతుంది. గురువు అన్ని రాశుల వారికి కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు. అట్లాగే అన్ని రాశుల వారికి కూడా చాలా బాగుంటుంది. దైవానుగ్రహం బాగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం అందరికీ, విద్యార్థులకి, వ్యవసాయదారులకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి, అన్ని రకాల వాళ్ళకి, చేతి వృత్తుల వాళ్ళకి, ఈ ఇంట్లోనే ఉండేటటువంటి వాళ్ళకి, అందరికీ, పెద్దలకి, పిల్లలకి, అందరికీ కూడా ఈ విశ్వవసు నామం చాలా సంవత్సరం చాలా బాగుంటుంది. అందువల్ల ఈ సంవత్సరం అందరూ సుఖంగా సంతోషంగా ఉంటామని చెప్పవచ్చు. సకాలంలో వర్షాలు కురుస్తాయి, నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రస్తుతం ఇబ్బంది ఉంది చాలా చోట్ల, కానీ అది తగ్గిపోతుంది. మంచి వర్షాలు పడడం వల్ల వచ్చే సంవత్సరానికి మనకి బాగుంటుంది. అయితే ఇది ఈ చైత్రశుద్ధ పాడ్యమి 30/3/2025 అయింది తెలుగు సంవత్సరాది. ఈ ఏప్రిల్ నెలలో ఇంక వచ్చే పండుగలు ఏంటి అంటే ముఖ్యంగా ఉగాది మొదలు నుంచి వసంత నవరాత్రులు ప్రారంభం. అమ్మవారి నవరాత్రులు 4 రకాలుగా ఉంటాయి. అందులో ఈ వసంత నవరాత్రులు ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి శ్రీరామనవమి వరకు అమ్మవారి లలిత అమ్మవారికి వసంత నవరాత్రులు చేస్తాము.
చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవమి వరకు వసంత నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రుల్లో లలిత అమ్మవారిని, అదే లలిత, దుర్గా, ఎవరైనా రాజరాజేశ్వరి, అన్నపూర్ణ ఎవరైనా సరే ఈ అమ్మవారి నవరాత్రులు పూజించాలి. మనకి దేవి నవరాత్రులు ఎంత ముఖ్యమో ఈ వసంత నవరాత్రులు కూడా అంత విశేషంగా మనం పూజ చేయాలి, అమ్మవారి పూజ. ఇక ఈ ఏప్రిల్ నెలలో ఇంకొక పండుగ ఏంటంటే 3/4/2025 స్కంద షష్ఠి, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. సో అందరూ సుబ్రహ్మణ్యేశ్వర పిల్లల కోసం కావాలనుకుంటున్న వారు, ధైర్య సాహసాలు కావాలనుకుంటున్నారు, ఎవరికైనా కుజగ్రహ అనుగ్రహం సరిగా లేదని అనుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ ఈ స్కంద షష్ఠి నాడు పూజ చేయడం చాలా ఉత్తమం. ఇక 16/4/2025 సంకష్టహర చతుర్థి, అంటే మనకి గణపతి పూజ ఈ రోజు విశేషంగా చేస్తారు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం 6 గంటలకి వినాయకుడు పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయాలి. ఇది సంకష్టహర చతుర్థి. మనకు కావాలన్న తీరని కోరికలు ఏమున్నా, ఏ రకమైన కోరికైనా సరే తీరుతుంది. ఈ గణపతికి గరికతో పూజ చేయడం ఈ రోజు విశేషం. ఈ స్కంద షష్ఠి, సంకష్టహర చతుర్థి మీనరాశి వాళ్ళు, రేవతి నక్షత్రం వాళ్ళు, వారి వారి జాతకం ప్రకారం రేవతి నక్షత్రం వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి తప్పకుండా చేయాలి. అందువల్ల ఇవి మనకి ఈ మాసంలో ఉన్నటువంటి పండుగలు. మాస ఫలితాలు చెప్పుకునేటప్పుడు ద్వాదశ రాశులకి ఎలా ఉంటుంది అని చెప్పుకో ఉంటాము. అందులో ద్వాదశ రాశుల్లో మొదటి రాశి మేషరాశి. ఈ రాశ్యాధిపతి కుజుడు. ఆయన ఇప్పుడు గోచారం ప్రకారము మిథున రాశిలో ఉన్నారు. అంటే మేషం నుంచి మూడో ఇంట్లో కుజుడు స్థితి పొంది ఉన్నారు. మేషరాశిలో అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1 పాదం ఉంటాయి. అశ్విని నక్షత్రం వాళ్ళకి ఈ కొత్త సంవత్సరంలో ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7 ఇవి ఉన్నాయి వీరికి. ఈ రకంగా ఉంది. ఈ ఈ ఈ సంవత్సరం నుంచి శని 30వ తారీఖునే మీనరాశిలోనికి వస్తున్నారు. అందువల్ల మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం అవుతుంది ఈ ఉగాది నుంచి. వీరికి ఈ మాసం ఎట్లా ఉంది అంటే రెండు మిశ్రమ ఫలితంగా ఉంది. చాలా మంచిగా జరిగిపోతుందని చెప్పలేము, అలాగని మంచి లేకుండా ఉంటుందని చెప్పలేము. కొన్ని విషయాల్లో మంచి జరుగుతుంది, కొన్ని విషయాల్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కానీ ఆ ఇబ్బందులన్నింటినీ కూడా వీళ్ళు అధిగమిస్తారు. వీరికి బంధుమిత్రులతోటి కొంచెం విరోధాలు ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా తమ చుట్టాలతో కానీ ఎవరితో ఫ్రెండ్స్తో కానీ విరోధం ఉంటే అది పెద్దది కాకుండా వాళ్ళ దగ్గరికి మాట్లాడినప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే ఆ విరోధం సమసిపోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల చాకచక్యంగా వీళ్ళు మాట్లాడడం అనేది చాలా ముఖ్యం ఇప్పుడు వీళ్ళకి. అలాగే అనుకోకుండా సడన్ గా గొడవలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఆకస్మిక కలహాల వల్లే విరోధం పెరుగుతుంది. అందువల్ల ఏదైనా గొడవ మొదలవుతోంది అంటే కొంచెం ఆచితూచి ఆలోచించి ఏం మాట్లాడాలో అది జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. అందరికీ ఉద్యోగస్తులకి స్థానచలనం ఉంది ఈ నెలలో. అందువల్ల ఉద్యోగస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే కాకుండా ఇంకా ఇల్లు మారేవాళ్ళు, ఇంటద్దెలు అద్దెంటి నుండి సొంత ఇంటికి వెళ్ళడం, లేదా ఇల్లు కట్టుకుని అద్దెంటి నుండి సొంత ఇంటికి వెళ్ళిపోవడం, అద్దెంటి నుంచి ఇంకో అద్దెంటికి వెళ్ళడం, ఇట్లా జరగచ్చు. లేదా ఒక ఊరు నుండి ఒక ఊరు కూడా మారే అవకాశాలు ఈ రాశి వారికి ఈ నెలలో కనిపిస్తున్నాయి. ఇంకా ఉద్యోగస్తులకి పర్వాలేదు, బాగానే ఉంటుంది. అంత కష్టంగా ప్రత్యేకంగా ఏమి ఉండదు. ఉంటే స్థానచలనం ఉండొచ్చు. ఇంకెవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్లు చేస్తుంటే కనుక మీ పార్ట్నర్తో మీకు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం, విరోధాలు వచ్చే అవకాశం ఉంది కనుక పార్ట్నర్స్తో జాగ్రత్తగా వ్యవహరించండి. ముందే ఏం మాట్లాడాలో ఆలోచించి జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. దీనివల్ల మనసు స్థిమితం లేకపోవడము, మనశ్శాంతి లేకపోవడం జరుగుతుంది. అట్లాగే కొద్దిగా ధనం కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. వీళ్ళు శుభకార్యాలు చేద్దామని అనుకున్న కొద్దిగా ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. కానీ మళ్ళీ శుభకార్యాలు జరుగుతాయి. ఆటంకాలు వస్తాయి కానీ మళ్ళీ జరిగిపోతాయి అన్నమాట. అలాగే ప్రతి విషయంలోనూ కూడా ఆటంకం వచ్చిన కార్యం జయం జరిగే అవకాశం ఉంది. ఇంకా ఆకస్మికంగా డబ్బు వచ్చే అవకాశం ఉంది. ప్రయాణాలు బాగుంటాయి. ప్రయాణాల్లో మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా వాహన యోగం ఉన్నది. ఎవరైనా వాహనాలు కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళు వాహనం కొనుక్కోవడానికి అవకాశం ఉంది. ఇంకా విలాసవంతంగా జీవితాన్ని గడుపుతారు ఈ నెలలో మీరు. శుభకార్యాలు జరుగుతాయి మీకు. శుభకార్యాలకు సంబంధించిన ధన వ్యయం జరుగుతుంది. తల్లిదండ్రులు ఉంటే కనుక పెద్దవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరుంటారో వారి ఆరోగ్యానికి చిన్న ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. బ్యాంకులో రుణాలు తీసుకునే వాళ్ళకి చూసుకుని రుణాలు తీసుకోవాలి. రుణాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇంకా IT రంగం వాళ్ళకి, ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళకి, వీళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. వీళ్ళకి మంచి ఆదాయం వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంకా రాజకీయ నాయకులకైతే ఈ మాసం చాలా బాగుంది. వారు కోరుకున్నట్టుగా వారికి మంచి ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఎనీవే మార్చ్ అంటే కొంచెం ఇయర్ ఎండింగ్ వర్క్లు చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఉద్యోగస్తులకి ఒత్తిడి అనేది ఉంటుంది.
ఒకవేళ ఇల్లు కట్టుకోవాలి అని ఎవరైనా అనుకుంటుంటే కనుక వాళ్ళకి ఇప్పుడు మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా దేనికైనా మనం గృహారంభ ముహూర్తాలు మనకు ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చేస్తాం కనుక ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్న వాళ్ళకి ఇప్పుడు మంచి అవకాశాలు ఉన్నాయి. అందుకని ఒకవేళ ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న వాళ్ళు ఈ మాసంలో ఆ ప్రయత్నాలు వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా విలాసవంతమైన జీవితం ఉంటుంది. ఇంకా అనారోగ్యం చెప్పాలంటే కళ్ళకి సంబంధించిన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా తలనొప్పి లాంటి అవకాశాలు ఈ రాశి వారికి చాలా ఉన్నాయి. ఇంకొక విశేషం ఏంటంటే మేషరాశి వారికి ఉగాది రోజున వాళ్ళకి వ్యయంలో అంటే మీన రాశిలో 6 గ్రహాలు స్థితి పొంది ఉంటాయి. ఆ రోజు ఉదయం ఇప్పటికి ఆల్రెడీ అక్కడ శుక్రుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, రాహు ఉన్నారు. ఇప్పుడు శని 29వ తారీఖుని ఇక్కడి నుంచి కుంభరాశి నుంచి మీన రాశికి వెళ్తున్నారు ఉగాది రోజుకి. చంద్రుడు కూడా గోచార రీత్యా చంద్రుడు కూడా అక్కడికే వస్తున్నారు. రవి అక్కడే ఉన్నారు 15వ తారీఖు నుంచి మళ్ళీ వచ్చే నెల 15వ తారీఖు వరకు అక్కడే ఉంటారు. అందువల్ల మీనరాశిలో వీళ్ళకంటే వ్యయంలో శని, బుధ, రవి, చంద్ర, శుక్ర, రాహులు 6 గ్రహాలు ఈ రాశిలో ఉంటున్నాయి. అందువల్ల కొంచెం మేషరాశి వారు కూడా, ఎందుకంటే వ్యయంలో ఇన్ని గ్రహాలు ఉన్నాయి కనుక వారికి ఖర్చులు జరిగే అవకాశాలు ఉంటాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ నెల వీరికి 26/4/2025న శని త్రయోదశి వచ్చింది. వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభం అవుతుంది కనుక ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మీన, కుంభ, మకర, మేషం ఈ ముగ్గురికి ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల శని త్రయోదశి రోజున శనికి తైలాభిషేకం చేయించుకోవడము, అలాగే ప్రతి శనివారం జపం చేసుకోవడము, శనిది నీలాంజన సమాభాసం ఆ శ్లోకాన్ని 108 సార్లు చదవడము, శనికి తైలాభిషేకం చేయించుకోవడము, ఇంకా మీకు వచ్చిన శని స్తోత్రాలు చేసుకోవడము చాలా మంచిది. శనివారం నాడు హనుమాన్ టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడము, హనుమాన్ చాలీసా 11 సార్లు చదవడము, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి పూజ చేయించుకోవడము, ఈ వీళ్ళకి ముఖ్యంగా శని బాధ నుంచి తప్పించుకోవడానికి వీళ్ళకి చెప్పేటటువంటి పరిహారాలు. ఇక గురువుకి వీరికి ఈ రాశి వారికి గురువుకి ఈశ్వరాభిషేకం చేసుకోవాలి, శనగలు దానం ఇవ్వడము, లింగాష్టకం చదువుకోవడము ముఖ్యమైనటువంటి పరిహారాలు.